ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి శిక్షార్థం ధర్మార్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ శిక్షార్థం మమ వర్షే వర్షే వరసిద్ధి వినాయక స్వామి అనుగ్రహ కటాక్ష సిద్ధి ద్వారా మమ వృత్తి వ్యాపార వ్యావసాయిక దినదిన అభివృద్ధి సిద్ధి ద్వారా సతతం శుభఫల అవాప్తి సిద్ధి ద్వారా మమ వర్షే వర్షే వరసిద్ధి వినాయక స్వామి యథాశక్తి షోడశ ఉపచార పూజాం కరిష్యే. అక్షంతలు కళ్ళకద్దుకొని మీ మనసులో కోరిక కోరుకొని ఆ అక్షంతలు స్వామివారి కలశం దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. ఇంకో గ్లాస్ మూడు వైపులా బొట్టు పెట్టేసేయండి. గంధం రాసి ఒక పువ్వు వేసుకోండి. ఆరాధన కరిష్యే. కలశే గంధ పుష్పాక్షరైరభ్యర్చ కలశముఖే విష్ణు కంఠ దశమాసితాః మూలత్ర స్థితో బ్రహ్మ మధ్యమాత్రాసితాః కుక్షోద సాగరా సర్వే సప్తద్వీపా సుందర ఋగ్వేదో యజుర్వేద సాం వేదోధర్మః అంగై సైదా సర్వే కలశామ సమాసితాః. ఆ గ్లాస్ పైన చేపెట్టేయండి. ఓం ఆ కలశేషు తావతి పవిత్రే పరిశిచ్యతే ఉద్దేశు యజ్ఞేషు వర్తతే ఆ భవాయుం సర్వం విశ్వ భూతాన్యాప ప్రాణ ఆప ఆపో అమృతమాప సమ్రాటాప స్వాప చందాగుషాప జ్యోతిగుషాప సత్యమాపదేవత ఆప భూత్ప స్వాప. ఓం ఆ ఆకు తీసుకొని నీళ్ళలో శ్రీ అని రాయండి. శ్రీ. ఓం గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలే సన్నిధం కురు. ఆయాంత కలశ పూజార్థం మమ అనుకోండి. దుర్గక్షయ ద్వారా పరమేశ్వరం దిశ పరమేశ్వర ప్రీత్యర్థం ఆ ఆకు తీసుకొని మీ ముందున్న పూజా సామాన్ల మీద నీళ్లు చల్లండి. పూజా స్థలాన్ని సంప్రోక్ష, పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష. ఆ స్వామివారి కలశం మీద చల్లండి. దేవం సంప్రోక్ష, స్వామివారి మీద చల్లండి. దేవం సంప్రోక్ష, మీ మీద చల్లుకొని మీ వాళ్ళ మీద చల్లండి. ఆత్మానంద సంప్రోక్ష.
ఆత్మానందం ప్రోక్ష పుష్ప అక్షతాన్ గృహీత్వా. రెండు అక్షంతలు రెండు పూలు పట్టుకోండి. రెండు అక్షంతలు రెండు పూలు పట్టుకొని మనసులో ఆ గణపతి స్వామి వారికి నమస్కారం చేసుకోండి. ఓం ఏకదంతం శూర్పకర్ణం గజభక్తం చతుర్భుజం పాశాంకుశధరం దేవం ధ్యాయే సిద్ధి వినాయకం ఉత్తమం గన్నారస్యావృతం సంపత్కరం శుభం భక్తాభీష్టప్రదం తస్మాత్ ధ్యాయే తం విఘ్ననాయకం. ఓం వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమ ప్రమదపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శివసుతాయ శ్రీవర్ధమూర్తయే నమో నమః. శ్రీ వర్షే వర్షే వరసిద్ధి వినాయక స్వామినే నమో నమః. ఆ అక్షంతలు పూలు కళ్ళకద్దుకొని స్వామివారి దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. శ్రీ వర్షే వర్షే వరసిద్ధి వినాయక స్వామినే నమో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. రెండు అప్పయండి స్వామివారి దగ్గర. నవరత్న మహాగణాధ్యక్ష సమర్పయామి. ఆకుతోని 3 సార్లు నీళ్ళ చుక్కలు చల్లండి. పాదయో పాద్యం సమర్పయామి, హస్తయో అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఫలోదక స్నానం. మగవాళ్ళ వరకు లేచి ఒక గ్లాస్ కానీ చెంబు కానీ తీసుకొని కొబ్బరికాయ కొట్టి నీళ్లు పట్టుకొని రండి.
మొబైల్ ఉన్న వాళ్ళు keratam news అని యూట్యూబ్ లో కొట్టండి, లైవ్ వచ్చేస్తుంది. ఇంటి దగ్గరైనా చూసుకోవచ్చు, తర్వాత టీవీలో కూడా చూసుకోవచ్చు.
ఓం శ్రీ వర్షే వర్షే వరసిద్ధి వినాయక స్వామి నమో నమః. యా పన్నీర్యా ఫలా పుష్పాయా చ పుష్పిణీః బృహస్పతి ప్రసూతాస్థానో ముంచందకం అసహ ఫలం మనోరఫలం పుత్రపౌత్రమర్దన్నో యస్మాత్ తస్మాత్ శమ్మేచ్చ అరశాంతిం ప్రయచ్చ మే.
బల్లాలు వేసినాం కానీ అది ఓన్లీ చేతగాని వాళ్ళకే వేసాము. బల్లాలు వేసినాం. ఒక ఆరే ఎందుకు వేసామంటే కూర్చొని వాటర్ వేసాం. కొద్దిగా ఎక్కువ వేరే వాళ్ళు కూడా కూర్చున్నారు కానీ ఏమన్నా వీలైతే కింద కూర్చున్నాం. మీరు చెప్పకండి, మేము చెప్తే బాగోదు.
చెప్తాను. యా పన్నీర్యా ఫలా పుష్పాయా చ పుష్పిణీః బృహస్పతి ప్రసూతాస్థానో ముంచందకం అసహ ఫలం మనోరఫలం పుత్రపౌత్రమర్దనో యస్మాత్ తస్మాత్ శమ్మేచ్చ అరశాంతిం ప్రయచ్చ మే.
చాకు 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 ఉండాలి కదా. అగ్గో, అగ్గో, అగ్గో. చాకు అది సాయి. అగ్గో కదా.
కూర్చున్నారు. ఆ కొబ్బరి నీళ్ళు స్వామివారి మీద చల్లుతుండండి. ఓం నమః వ్యాధినేభ్యో విద్యంతేభ్యో నమః. కొబ్బరి నీళ్ళు స్వామివారి మీద చల్లుతుండండి. ఓం నమః వ్యాధినేభ్యో విద్యంతేభ్యో నమః. ఉదనాభ్యో మహదేభ్యో నమః. గుప్తభ్యో గుప్తపతిభ్యో నమః. వ్రాతేభ్యో వ్రాతపతిభ్యో నమః. గణేభ్యో గణపతిభ్యో నమః. గురుభ్యో విశ్వరూపేభ్యో నమః. మహభ్యో క్షుల్లకేభ్యో నమః. రథభ్యో రథేభ్యో నమః. హృదయేభ్యః నరపతిభ్యో నమః. సేనాభ్య సేనానిభ్యో నమః. చతుర్భ్య సంగీతభ్యో నమః. దక్షభ్య రకారేభ్యో నమః. కళాదేభ్య కర్మారేభ్యో నమః. ప్రతిష్ఠేభ్య ఋషాభ్యో నమః. విష్ణుభ్యాదభ్యో నమః. మృగేభ్య శర్భ్యో నమః. శబ్దేభ్యో నమః. నమః భవాయ దుర్గాయ నమః. శర్వాయ పుష్పతయ త్రివాణి గ్రీవాయ సిద్ధికంఠాయ నమః. కవద్వయ గుప్తకేశాయ నమః. సహస్రాక్షాయ శబ్దన్వనాయ నమః. గిరిశాయ పుష్టాయ నమః. మహేష్టమాయ జేష్మనాయ నమః. హస్వాయ వామనాయ నమః. భరతాయ వర్షాయ నమః. వృద్ధాయ సముద్రాయ నమః. అగ్ర్యాయ ప్రథమాయ నమః. ఆశమాయ వీరాయ నమః. శగ్ర్యాయ శివ్యాయ నమః. ఊర్జాయ వసన్యాయ నమః. రస్యాయ దీప్యాయ నమః. జ్యేష్ఠాయ కనిష్టాయ నమః. పూర్వజాయ ప్రజాయ నమః. మధ్యమాయ ప్రగల్భాయ నమః. దివ్యాయ బుద్ధ్యాయ నమః. శోభ్యాయ సర్యాయ నమః. యామ్యాయ క్షేమ్యాయ నమః. రోగ్యాయ కళ్యాణ నమః. శ్లోక్యాయ ఉసాన్యాయ నమః. వన్యాయ కక్షాయ నమః. శవాయ ప్రతిశవాయ నమః. ఆశయనాయ శుద్ధాయ నమః. శూరాయ పంకజాయ నమః. చాలు చాలండి. నమో వరుణాయ వరుణాయ నమః. భీమాయ కవితనాయ నమః. సుధాయ సుధసేనాయ నమో దంతుభ్యాయ హన్యాయ నమః. దుష్టాయ ప్రముఖాయ నమః. దూతాయ పరిణాయ నమః. నిషంగనే కేశవరే నమః. తీక్ష్ణాయ వైటాయ యోధనాయ నమః. స్వాయుధాయ సుధన్వనాయ నమః. సుప్తాయ భక్తాయ నమః. కాచాయ నేత్యాయ నమః. సూర్యాయ సహస్రాయ నమః. నాథాయ వైసంతాయ గుప్తాయ వర్షాయ నమః. వర్షాయ వర్షాయ నమః. వేద్యాయ విద్యుదాయ నమః. ఇంద్రియాయ తప్యాయ నమః. వాచాయ రేష్మ్యాయ నమః. వాస్తవ్యాయ వాస్తవాయ శ్రీ వర్షే వర్షే వరసిద్ధి వినాయక స్వామినే నమో నమః. ఫలోదక స్నానం సమర్పయామి. ఇప్పుడు నీళ్ళు చుక్కలండి. ఆపోయిస్తాము యోగస్థానం ఊర్జాదన మహేర్నాచిక్షదే యవచనమః తస్య వా నరః ఉషతీరో మాత్రః విస్మారంగమావో చిత్యాగిర్వద ఆపోజనితాగనః శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానాంత శుద్ధాగమనం సమర్పయామి. రెండు అక్షంతలు పట్టుకోండి. ఓం అభివస్త్రాః సుధా పుజమానః అభిచంద్రావర్తవిరహన్యా పుష్పా దగినోద సోమ యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతిరస్తాదు ఆయుష్యమగ్రమటమంచ శుభ్రం యజ్ఞోపీతం పరమతేజ. అక్షంతలు కళ్ళకద్దుకొని స్వామివారి దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. వస్త్ర ఉపవీత యజ్ఞోపవీతార్థే అక్షరాన్ని సమర్పయామి. కొంచెం గంధం, పసుపు, కుంకుమ వేయండి. ఓం గణద్వారాంధ్ర దశ నిత్యపుష్టాంకరీణీం ఈశ్వరీయం సర్వభూతానాం తామిహపక్వయే శ్రియం శ్రీగంధాం ధారయామి.
రెడీ ఉండాలి.
ఆయన దేపరాయ దుర్వారోహంత పుష్పణీః రాచముదరైకాని సముద్రస్య గృహ ఇమే హరిద్రాచూర్ణ కుంకుమ విలేపనం సమర్పయామి.
పువ్వులు కావాలి,
హరిద్రాచూర్ణ కుంకుమ విలేపనం సమర్పయామి. పుష్పై పూజయామి. ఇప్పుడు పత్రి పెడుతుందండి, పత్రి.
పువ్వులు కావాలి.
ఓం సుముఖాయ నమః మాచిపత్రం పూజయామి. ఓం సుముఖాయ నమః మాచిపత్రం పూజయామి. గణాధిపాయ నమః భోగిపత్రం పూజయామి. ఓం ఉమాపతాయ నమః బిల్వపత్రం పూజయామి. గజానాయ నమః ధూపైకం పూజయామి. హరస్వరాయ నమః దత్తూరపత్రం పూజయామి. లంబోదరాయ నమః బద్దరీ పత్రం పూజయామి. గోగజాయ నమః అపమార్గపత్రం పూజయామి. గజకర్ణకాయ నమః తులసిపత్రం పూజయామి. ఏకదంతాయ నమః చూతపత్రం పూజయామి. వికటాయ నమః కరవీరపత్రం పూజయామి. భిన్నరంతాయ నమః విష్ణుకాంతపత్రం పూజయామి. వటవే నమః దారపత్రం పూజయామి. సర్వేశ్వరాయ నమః దేవదారపత్రం పూజయామి. పాలయాయ నమః మరొక పత్రం పూజయామి. హిరణ్యాయ నమః సింధువార పత్రం పూజయామి. శుభకర్ణాయ నమః జాజి పత్రం పూజయామి. సురాగ్రజాయ నమః గండకే పత్రం పూజయామి. యువత్తాయ నమః శివం పత్రం పూజయామి. వినాయకాయ నమః అశ్వత పత్రం పూజయామి. సురసవితాయ నమః అర్జున పత్రం పూజయామి. కపిలాయ నమః అర్ఘపత్రం పూజయామి. గణేశ్వరాయ నమః ఏకవింశతి పత్రాన్ని పూజయామి. ఓం గణేశాయ నమః పాదం పూజయామి. ఏకదంతాయ నమః గురువ పూజయామి. శుభకర్ణాయ నమః జాహ్నవి పూజయామి. విఘ్నరాజాయ నమః జంగో పూజయామి. అగ్రహాయ నమః ఉరం పూజయామి. హిరణ్యాయ నమః కటి పూజయామి. లంబోదరాయ నమః ఓం ఉదరం పూజయామి. గణనాథాయ నమః నాభి పూజయామి. గణేశాయ నమః హృదయం పూజయామి. స్థూలకంఠాయ నమః కంఠ పూజయామి. స్కందకృతాయ నమః స్కంద పూజయామి. పాదస్థాయ నమః హస్త పూజయామి. గణవక్తాయ నమః వజ్రం పూజయామి. విఘ్నహంతాయ నమః నేత్ర పూజయామి. శుభకర్ణాయ నమః కర్ణ పూజయామి. పాదంతాయ నమః లలాటం పూజయామి. సర్వేశ్వరాయ నమః శిర పూజయామి. విఘ్నరాజాయ నమః సర్వాంగాన్ని పూజయామి. ఓం ఇప్పుడు పూలు అక్షంతలు వేస్తున్న స్వామివారి దగ్గర ఓం గణేశాయ నమః అనుకుంటూ ఓం సుముఖాయ నమః ఏకదంతాయ నమః కపిలాయ నమః గజకర్ణికాయ నమః లంబోదరాయ నమః వికటాయ నమః విఘ్నరాజాయ నమః ధూమకేతవే నమః గణాధ్యక్షాయ నమః పాలచంద్రాయ నమః గజాననాయ నమః వక్రతుండాయ నమః శూర్పకర్ణాయ నమః హేరంబాయ నమః స్కందపూర్వజాయ నమః సర్వసిద్ధి ప్రదాయకాయ నమః కుమారగురవే నమః. ఓం గజాననాయ నమః, గణాధ్యక్షాయ నమః, విఘ్నరాజాయ నమః, వినాయకాయ నమః, ద్వైమాతరాయ నమః, ద్విముఖాయ నమః, ప్రముఖాయ నమః, ఓం సుముఖాయ నమః, కృతనే నమః, సుప్రదీపాయ నమః, సుగణవయ నమః, సురాధ్యక్షాయ నమః, సురారుజ్ఞాయ నమః, మహాగణపతయ నమః, మాన్యాయ నమః, మహాకాలాయ నమః, ఓం మహాబలాయ నమః, హేరంబాయ నమః, లంబచిత్రాయ నమః, హస్తగ్రీవాయ నమః, మహోదరాయ నమః, మహోత్కరాయ నమః, మహావీరాయ నమః, మంత్రే నమః, మంగళస్వరాయ నమః, ప్రమదాయ నమః, ప్రథమాయ నమః, ప్రాజ్ఞాయ నమః, విఘ్నకర్తే నమః, విఘ్నహంతే నమః, విశ్వనేత్రే నమః, విరాట్పదాయ నమః.